కలిసి క్రమంగా కుటుంబాల్లో పిల్లల్ని ఈ వ్యవసాయం మీద వచ్చిన డబ్బులతోనో లేకపోతే భూములు అమ్మిన డబ్బులతోనో ఇతర రాష్ట్రాలకు విదేశాలకు పంపించేశారు.
హ్మ్. హ్మ్.
ప్రధాన నగరాల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ కొడుకుల దగ్గరకు కూతుళ్ళ దగ్గరకు వెళ్ళిపోయి ఇక్కడ వీళ్ళు భూమి ఇక్కడ ఇచ్చి కౌలుకి ఇచ్చుకుంటున్నారు.
హ్మ్.
ఆ కౌలు మీద వచ్చే డబ్బులు ఈవెన్ ఊళ్ళో ముసలోళ్ళు ఉండి బిడ్డలు అక్కడ ఉంటారు, కౌలుకి ఇచ్చుకున్న నాలుగు రూపాయలు తీసుకుంటా ఉంటుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అది పోయిందంటే ఖచ్చితంగా సమస్య అవుతుంది.
హ్మ్.
కాబట్టి సీరియస్గా దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది వీళ్ళకి.
అవును. హ్మ్. సార్, ఇందులో ఈ తుఫాన్లో ఎక్కువ ఆహ్, గ్రామ వార్డు సచివాలయాలు కూడా కీలక పాత్ర పోషించాయి. ఆహ్, వాళ్ళందరినీ కూడా ఉపయోగించి ఇప్పటికీ తిరుగుతున్నారు వాళ్ళు. అసలు ఈ సచివాలయాల వాళ్ళు మొన్నటి వరకు నిరసన వ్యక్తం చేశారు వాళ్ళ పనులకు సంబంధించి. అంటే ఇప్పుడు jagan పెట్టిన వ్యవస్థ అంటే వాలంటీర్ వ్యవస్థ కూడా ఉండుంటే బాగుండేది అనేది కూడా వినిపించింది చాలా చోట్ల. అంటే ఇప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు వెళ్తున్నారు, ఆ ఎంక్వైరీ చేస్తున్నారు, ఎక్కడ ఎంత పంట లాస్ అయింది, నష్టమైంది అనేది. అంటే ఇది ఆ వ్యవస్థగా చూడాలా? ఇలాంటి వ్యవస్థలు ఇలాంటి సందర్భాల్లో అవసరం. ఎందుకంటే మొన్న ఆ విజయవాడలో అక్కడ అది వరదలు వచ్చినప్పుడు కూడా ఆ, వీళ్ళ ఈ వ్యవస్థలు బాగా ఉపయోగపడ్డాయి అనేది ఎలా చూడాలి?
నేను ఇంతకు ముందే చెప్పాను, jagan అనేటటువంటి వాడు అడ్మినిస్ట్రేటివ్గా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. అదే ఎన్టీ రామారావు, చంద్రబాబు, ఏ లోకేష్ చేస్తుంటే ఈ పాటికి విజను ఇది అంటూ ఇంకో వంద సంవత్సరాలు చెప్పుకునేవాళ్ళు.
హ్మ్.
బట్ jagan కాబట్టి ద్వేషపూరితంగా దాన్ని నెగిటివ్గా చిత్రీకరించారు. కానీ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థ ఇచ్చినప్పుడు అదే గొప్ప అనుకున్నారు.
హ్మ్.
ఎందుకని? అది సెంట్రలైజ్డ్ ఆర్గనైజేషన్ నుంచి విడిగా తీసుకురావడం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు
హ్మ్.